ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు 75వ జన్మదిన వేడుకలను ఈరోజు ఏర్పేడు మండల కేంద్రమైన అన్ని పంచాయతీల్లో చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఏర్పేడు మండలం మోదుగులపాలెం గ్రామంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఏర్పేడు మండల తెలుగుదేశం నాయకులందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర అధికార పార్టీ ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ప్రజలందరూ తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉభయ రాష్ట్రాల్లోనూ పేద ప్రజల కోసం అదేవిధంగా IT కంపెనీలు తీసుకొచ్చి ఎందరో యువతకు ఉద్యోగాలు కల్పించినటువంటి ఒక దార్శనికుడు, యువతకు మార్గదర్శకుడైనటువంటి నవ్యాంధ్ర నిర్మాత, అదేవిధంగా అమరావతి సృష్టికర్త, పోలవరం నిర్మాణకర్త అయినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, దైవ సమానులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఏర్పేడు మండలంలో మండల కేంద్రం మరి అదేవిధంగా పలు గ్రామాల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమం నిర్వహించడం చాలా హర్షించదగ్గ పరిణామం. మరి వారు ఏ విధంగా 47 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో మైలురాయిలను అధిగమించి ఎన్నో ఉన్నత పదవులను అధిరోహించి ఆ పదవులకే వన్నె తెచ్చినటువంటి మహానేత నారా చంద్రబాబునాయుడు గారు 1978లో శాసనసభ్యుడిగా, మరి అదేవిధంగా 80లో మంత్రిగా, ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా 95 చిన్న వయసులో ఎంపికై మరి అదేవిధంగా ప్రధానమంత్రి పదవిని సైతం పరిత్యాగం చేసినటువంటి మహానేత నారా చంద్రబాబునాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్న మరి అటు అధికారంలోనూ అటు ప్రతిపక్షంలోనూ ప్రజల పక్షాన్ని నుండి విరోచిత పోరాటం చేస్తున్నటువంటి నేత నారా చంద్రబాబునాయుడు గారిని సగౌరవంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రేపు రాబో రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఆనాడు విజన్ 2020ని ఏర్పాటు చేసి సమైక్యాంధ్రలో మరి తీసుకొచ్చిన ఫలితాలు తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబునాయుడు గారిది. ఈరోజు విజన్ 2047 పేరుతో మరి సృష్టించి అది ఒక దాన్ని కలలుగా సాకారం చేసే దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నారు. నిరంతరం సామాజిక దృక్పథంతో ఉన్నటువంటి నేత ఒక సమాజ నిర్మాణం కోసం సంకల్ప బలముతో సమాజ హితం కోసం 18 గంటల పాటు కష్టపడుతూ 75 సంవత్సరాల వయసులో కూడా సుదీర్ఘంగా కృషి చేసి పేద ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం సమపాలనలో కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత ఆయన పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ గత ప్రభుత్వాలకు భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి నేత, మరి అటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, శ్రీకాళహస్తీశ్వర జ్ఞానప్రసన్న దీవెనలు, మీ అందరి కరుణా కటాక్షములతో వారు మరి 10 కాలాల పాటు ఆనందమయమైన జీవితాన్ని కొనసాగిస్తూ నూరేళ్ల పాటు ముందుకు పోవాలని ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి 75వ దినోత్సవ శుభాకాంక్షల్ని, జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై హింద్, జై చంద్రబాబు.